Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కొత్తగా ఎంతో రుచిగా ఉండే గోధుమ దోస ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మీరు అనుకోవచ్చు కొత్తగా ఏముందక్క ఇందులో, గోధుమ దోస అందరికీ తెలిసిందే కదా అని. కాదు, ఈ రెసిపీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. అండ్ ఇందులోకి కాంబినేషన్గా chutney కూడా ప్రిపేర్ చేస్తాను, అది కూడా రెండింటి కాంబినేషన్ అల్టిమేట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు ఈ గోధుమ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి 1.25 కప్పు వరకు గోధుమలు తీసుకోండి. ఇవి పావు కేజీ. నెక్స్ట్ అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు మినపగుళ్ళు వేసుకుని ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసి శుభ్రంగా నీళ్ళతో ఒక 3-4 సార్లు బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్ళను పోసి మూత పెట్టుకుని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోండి. జనరల్గా మనం గోధుమ పిండితో చేసుకునే దోశలు డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి, ఇవి డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. చాలా వ్యత్యాసం ఉంటుంది రెండింటికి కూడా. సో ఇవి ఒక 3 గంటల పాటు నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా నానిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇందులోకి ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. వీలైనంత వరకు కల్లుప్పు వాడండి, టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫస్ట్ నీళ్ళేమి వేయకోకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సుమారుగా ఒక గ్లాస్ నుంచి 1.5 గ్లాస్ వరకు నీళ్ళైతే పడతాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత మనకి బంకలాగా గమ్ అయితే ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇలా పిండి అంతా కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసి మూత పెట్టుకుని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా పిండి కాసేపు నానడం వల్ల రుచిగా చాలా tasty గా వస్తాయన్నమాట దోశలు అనేవి. ఒక 2 గంటలు అయిపోయిన తర్వాత మంచి chutney చేసి చూపిస్తాను. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కొద్దిగా కాగిన తర్వాత ఇందులోకి చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఒక కప్పు వరకు వేసుకోండి. వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోండి. ఇక్కడ మీరు తీసుకునే మినపప్పు అనేది పొట్టుపప్పు ఉంటుంది కదా, అది తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. లేదంటే చాయ్ మినపప్పు వేసుకోవచ్చు, లేదంటే మినపగుళ్ళైనా సరే వాడుకోవచ్చు. మళ్ళీ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి ఒక నిమిషం పాటు. ఆ తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఇంచి అల్లము, ఒక 5 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా పైన ఉన్న తొక్కను తీసుకుని వేసుకోండి. ఎండుమిర్చి ఒక 10 నుంచి 15 వరకు వేసుకోండి. మీరు తినే ఘాటుకు తగ్గట్లుగా, మీ దగ్గర ఉన్న ఎండుమిర్చికి తగ్గట్లుగా వేసుకోండి, కారానికి తగ్గట్లుగా. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆ వేడికి టమాటో అనేది త్వరగా సాఫ్ట్ అవుతుంది. అండ్ ఇందులోనే ఒక చిన్న రెమ్మ చింతపండు వేసుకోండి. అంటే ఉండలో చెప్పాలంటే ఒక చిన్న ఉండ అనమాట, 2-3 రెమ్మలు అయితే సరిపోతాయి. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసి మరొకసారి కలుపుకున్న తర్వాత ఈ విధంగా టమాటో అనేది సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ముక్క కొబ్బరి ముక్క తీసుకోండి. మీ దగ్గర కొబ్బరి తురుము ఉంటే 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. నా దగ్గర కొబ్బరి తురుము లేదు, చిన్నది పచ్చి కొబ్బరి తురుము 4 ముక్కలు వేస్తున్నాను అనమాట. వేసి ఒకసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, ఈ విధంగా మగ్గిపోయి ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. కొద్దిగా అవసరం పడితే నీళ్ళని పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది ఈ chutney అయితే. సో గట్టిగా రుబ్బుకుంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది మనకి దోశల్లోకి అంత బాగుండదు కన్సిస్టెన్సీ, అందుకని మరికొద్దిగా నీళ్ళని పోసుకుని పల్చం చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న chutney అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని తాలింపు పెట్టుకోవడమే. జస్ట్ తాలింపు కోసం 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత తాలింపు దినుసులు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. చట్నీకి తాలింపే మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా స్లోగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తాలింపుని చట్నీలో వేసి ఒకసారి కలిపేయడమే. చూసారా, chutney కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు సింపుల్గా దోశ వేసి చూపిస్తాను. చాలా చాలా tasty గా వస్తుంది. ఒక 2 గంటల పాటు పిండి పులిసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి లైట్గా ఎయిర్ గ్యాప్స్ కూడా వస్తాయన్నమాట. సో మరొకసారి పిండిని కలుపుకుని మీరు చూస్తే పిండి బాగా గట్టిగా ఉందన్నమాట. మనకి దోశ పిండి ఎలా అయితే జారుగా ఉంటుందో అలాగే కలుపుకోండి, అప్పుడే బాగుంటాయి దోశలు కూడా. లేదంటే ప్యానంకి చుట్టుకుపోతుందన్నమాట పిండి అంతా కూడా. నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను కరెక్ట్గా, అలా జారుగా కలుపుకోండి. చూసారా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దోశ వేసుకోవడానికి స్టవ్ మీద ప్యానం పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ తురుద్దుకోండి, అంటుకోకుండా ఈజీగా వస్తుంది. సో ఇలా ఒక గరిటెడు పిండిని తీసి ప్యానం మీద వేసి చక్కగా మనం దోశ ఎలా అయితే చుట్టుకుంటామో అలాగే చుట్టుకోండి. ఇలా దోశ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన పిండి అంతా కూడా పచ్చితనం పోనివ్వండి. మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోండి. అలా పోయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు చుట్టూ నూనె వేసుకుని, చెప్పాలంటే కొద్దిగా నూనె ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందిలేండి. మీకు నచ్చితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా చుట్టూ మంచిగా ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా ఇలా చక్కగా కాలిన తర్వాత ఫోల్డ్ చేసుకుని వేడివేడిగా చట్నీతో సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషన్ అయితే. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. వారంలో ఒక్కసారైనా ఈ బ్రేక్ఫాస్ట్ని మీ బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసుకోండి, ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. చూసారు కదా, గోధుమ దోస అండ్ అందులోకి కాంబినేషన్ మంచి chutney ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తప్పకుండా ట్రై చేయండి. నా దగ్గర కారప్పొడి ఉంటే అది కూడా వేసానమాట నంచుకోవడానికి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. మీరు చూడొచ్చు దోశలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ గోధుమ దోశలు వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అండ్ మీరు అనుకున్నట్టు ఈ పిండి అయితే నిలువ ఉండదండి, ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకోవాలి. మీరు కావాలంటే నానబెట్టింది ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడంటే అప్పుడు గ్రైండ్ చేసుకుని చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా tasty గా హెల్దీగా గోధుమ దోశలు ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కన్నా నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.